Hi friends, welcome back to our channel. Friends, మనకు ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అయింది. సో మనం మార్చి పదమూడవ తేదీ వరకు మన అప్లికేషన్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం ఏ విధంగా మన అప్లికేషన్ని ఎడిట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు కింద డిస్క్రిప్షన్లో ఒక link ఇచ్చి ఉంటానండి, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా అప్లై అని. సో అప్లై మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ రెండు ఆప్షన్ కనిపిస్తాయి. సో ఇక్కడ ఆల్రెడీ have an account మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ లాగిన్ విత్ ఆధార్, అదేవిధంగా లాగిన్ విత్ ఆర్ఆర్బీ అకౌంట్ అని కనిపిస్తుంది. సో ఎవరైనా ఆధార్ కార్డుతో లాగిన్ కావాలనుకుంటే దీని మీద క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ కార్డులో ఏదైతే మొబైల్ నెంబరు రిజిస్టర్ అయ్యి ఉందో దానికి ఓటీపీ వెళ్తుంది, అది ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లేకపోతే మీరు ఆర్ఆర్బీ అకౌంట్తో కూడా లాగిన్ అయితే కావచ్చు. సో నేను నా ఆర్ఆర్బీ అకౌంట్ తోటి అయితే లాగిన్ అవుతున్నాను. సో మీరు కూడా మీ ఆర్ఆర్బీ అకౌంట్ తోటైనా లేకపోతే ఆధార్ కార్డు తోటైనా లాగిన్ అవ్వండి. సో లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ పక్కన అప్లికేషన్ హిస్టరీ అని కనిపిస్తుంది. సో అప్లికేషన్ హిస్టరీ మీద క్లిక్ చేయండి. అప్లికేషన్ హిస్టరీ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు గతంలో ఏమైనా అప్లై చేసిన అప్లికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ మీకు ఆర్ఆర్బీకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ పక్కన ఇక్కడ మీకు మాడిఫై అని కనిపిస్తుంది. సో ఈ మాడిఫై మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక డిస్క్లైమర్ కనిపిస్తుంది. సో ఈ డిస్క్లైమర్లో ఏముందంటే మనకు మీ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, జెండర్ కానీ, date of birth, email address and mobile number. So ఏదైతే మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఇచ్చిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయిపోయేదాకానైతే ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోలేరు. సో ఇలాంటి మిస్టేక్స్ చాలామంది చేశారు. So one of my relative కూడా నేమ్లో మిస్టేక్ చేశారు, వన్ స్పెల్లింగ్లో వన్ వర్డ్ మిస్టేక్ చేశారు. సో దీనికి సంబంధించి నేను మెయిల్ కూడా చేశాను. వాళ్ళకు మెయిల్ చేస్తే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు నేమ్లో కానీ ఈ date of birth, father name, mother నేమ్లో ఎలాంటి చేంజెస్ అయితే మీరు చేసుకోలేరని మనకు రిప్లై కూడా రావడం జరిగింది. దాని మీద వీడియో కూడా చేశాను, కావాలంటే చూడండి అది. So I understand and I agree మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం అప్లై చేసేటప్పుడు ఏ విధంగా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిందో సేమ్ ఫామ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ చూసినట్టయితే మళ్ళీ సేమ్ మనకి ఇక్కడ ఎడిట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు స్టేటస్, రిలీజియన్, మదర్ టంగ్ ఇలాంటివన్నీ చూసుకోండి. సో ఇక్కడ choice of language for examination, so ఇది చాలా ఇంపార్టెంట్, ఇది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో అదేవిధంగా మోల్స్కి సంబంధించి చూసుకోండి. అదేవిధంగా కమ్యూనిటీ డీటెయిల్స్, మీ కమ్యూనిటీ సర్టిఫికేట్ సర్టిఫికేట్ నెంబర్ కావచ్చు, అదేవిధంగా నేమ్ ఆఫ్ the క్యాస్ట్ని కరెక్ట్గా చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి పోస్టల్ అడ్రస్, అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ను ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్, అదేవిధంగా పర్సన్ విత్ డిజబిలిటీ, అదేవిధంగా స్క్రైబ్ కావాలా లేదా, అదేవిధంగా ఈబీసీ సర్టిఫికేట్ హోల్డర్గా లేదా అడుగుతుంది. సో ఇవన్నీ ఒకసారి చూసుకోండి. సో మీరు ఇండియన్ రైల్వేస్లో పనిచేశారా, సో ఇది కూడా చూసుకొని లాస్ట్కి వచ్చేసి ఇక్కడ మీకు రిఫండ్ ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ ఓబీసీ అదేవిధంగా జనరల్ కేటగిరీ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పేమెంట్ చేసిన తర్వాత ఫోర్ హండ్రెడ్ మనకు రిటర్న్ చేస్తారు కదా. సో ఈ అకౌంట్ నెంబర్ అనేది మీరు ఎవరిదైనా ఇవ్వచ్చు, మదర్ ఫాదర్ది కూడా ఇవ్వచ్చు, లేకపోతే మీదే ఇవ్వచ్చు. సో ఈ రోజుల్లో అందరికీ అకౌంట్ నెంబర్ ఉంది కాబట్టి సో మీదే ఇచ్చే ప్రయత్నం చేయండి. ఐఎఫ్ఎస్సి కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, చాలా ఐఎఫ్ఎస్సి కోడ్లు ఈ మధ్య మారినాయి. సో నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క educational details, only S S C certificate number, అదేవిధంగా ఆ రూల్ నెంబర్ని చెక్ చేసుకోండి. సో ఇక్కడ స్టేట్ దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ చేసిన వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుందామా అంటే అక్కడ డిస్టిక్లు ఆంధ్రప్రదేశ్ ఓపెన్ అవుతున్నాయి. సో కాబట్టి తెలంగాణనే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత మీరు ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ ఫోటో అండ్ సిగ్నేచర్ని ఒకసారి చూసుకోండి. ఫోటో అనేదాన్ని మీరు ఈ ఫోటో కాపీస్ ఒక రెండు మూడు అయినా మీ దగ్గర ఉండాలండి. ఎగ్జామినేషన్కి మీరు హాజరయ్యేటప్పుడు ఈ ఫోటోని ఏదైతే మనం అప్లోడ్ చేసామో సేమ్ ఫోటోని హాల్ టికెట్ మీద మీరు పేస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. రీసెంట్గా నేను ఆర్పిఎఫ్ ఎస్ఐ ఎగ్జామ్ రాసినప్పుడు వేరే ఫోటో తీసుకెళ్ళాను. ఈ ఫోటో లేదు కాబట్టి వేరే ఫోటో తీసుకెళ్తే వాళ్ళు ఎగ్జామ్కి అలౌ చేయలేదు. సో ఒక ఫామ్ ఇచ్చి ఆ ఫామ్ని ఫిలప్ చేసిన తర్వాతనే నాకు ఎగ్జామ్కి అలో చేయడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఫోటోను జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా సిగ్నేచర్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని కిందకి వచ్చి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రిఫరెన్స్ చూసుకోండి. పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్ మీరు అప్పుడు కొంతమందికి అవేర్నెస్ లేక ఇష్టం ఉన్నట్టుగా కూడా కొంతమంది సెలెక్ట్ చేసుకుంటారు. ఎక్కువ పోస్టులు ఉన్నాయి సెలెక్ట్ చేసుకోవద్దండి. ఎక్కువ పోస్టులు ఉన్నాయి సెలెక్ట్ చేసుకుంటే మీకు తొందరగా జాబ్ వస్తున్నది కాదు. మీరు కట్ ఆఫ్లో ఉండాలి. ఖచ్చితంగా మీకు మార్క్స్ ఉంటే ఏదో ఒక పోస్ట్ అనేది వస్తుంది కంపల్సరీ. కాబట్టి సో ఇక్కడ మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది నేను ఇప్పుడు నేను పెట్టిన వాటిని కూడా మీరు కాపీ చేసుకోవచ్చు. సో ఇది స్క్రీన్ షాట్ చేసి ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. నేను ప్రమోషన్స్ ప్రకారం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్రమోషన్స్ ప్రకారం పెట్టుకున్నాను. ఫస్ట్ మూడు పెట్టుకుంటే ప్రమోషన్స్ తొందరగా వస్తాయి. ఆ తర్వాత వర్క్ ప్రెషర్ తక్కువ ఉండే పోస్టులు పెట్టుకున్నాను. సో ఈ విధంగా నేను పెట్టుకున్నాను కాబట్టి దీన్ని మీరు ఫాలో అయితే అవ్వచ్చు. లేకపోతే మీ ఫ్రెండ్స్ ఏ విధంగా సజెషన్ చేస్తారో ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు. సో ఆ తర్వాత ఇక్కడ మీరు I have అని ఉంది కదా, సో దీని మీద టిక్ చేయండి. ఆ తర్వాత కింద కూడా ఒక టిక్ చేసి ఇక్కడ మీరు ప్లేస్ని ఎంటర్ చేయండి. ప్లేస్ ఏది ఎంటర్ చేసినా పర్వాలేదు, మీ విలేజ్ నేమ్ కూడా ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మీ అప్లికేషన్ ఫామ్ మళ్ళీ ఒకసారి ఓపెన్ అవుతుంది. సో అన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిక్ చేసి జనరేట్ ఓటీపీ. సో ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో కనిపించట్లేదు, కింద జనరేట్ ఓటీపీ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది. దాన్ని ఎంటర్ చేసి మీరు టూ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ చేయాలండి. Two fifty rupees payment successful అయిన తర్వాత ఇంకా పది రోజులు మనకు టైం ఉంది కదా, మళ్ళీ ఎడిట్ చేసుకోవాలంటే మీరు మళ్ళీ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పేమెంట్ చేయాలి. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు మీ అప్లికేషన్ ఎడిట్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ చేయండి. సో ఇక మీ name, date of birth, gender ఇలాంటి మిస్టేక్ చేసిన వాళ్ళకైతే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేదాకా ఎలాంటి ఆప్షన్ అనేది లేదండి. సో మీరు ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే ఆ ఒక్క చిన్న వర్డ్ వల్ల మిమ్మల్ని ఏం రిజెక్ట్ చేయరు. అప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు మీ యొక్క నేమ్ని మీరు రిక్వైర్ ఫార్మాట్లో నిరూపించుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ మీదనే కాన్సన్ట్రేట్ చేయండి. సో ఒక ఆస్పిరెంట్కు ఒక చిన్న మిస్టేక్ చేస్తే ఏ విధంగా ఉంటుందో నాకు తెలుసు. ఆ మిస్టేక్ చేయడం వల్ల నన్ను రిజెక్ట్ చేస్తారేమో అని అపోహలనే ఉండి ఎగ్జామ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ కూడా చేయరు. సో అలాంటి అపోహలు ఏం పెట్టుకోకుండా మీరు ఫస్ట్ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో ఇది అండి మనకు గ్రూప్ డికి సంబంధించి. సో మార్చి పదమూడు వరకు అవకాశం అవుతుంది, తొందరగా ఎడిట్ అయితే చేసుకోండి. So thank you friends, thank you.